వచ్చాం మనము? ధ్యానములేకి వచ్చాము, హైయెస్ట్కి వచ్చిందాం. ఇక్కడి నుంచి ఎక్కడికి పోవాలి? దైవం దగ్గరికి పోవాలి. దైవాత్మలుగా ఎదిగి మనము పోవాలి. ఈ సంకేతాన్ని మనకి ఏది ఇస్తుంది అంటే అగ్నితత్వం ఇస్తుంది. నెక్స్ట్ అక్కడి నుంచి వాయుతత్వం. ఈ దేహంలో కూడా అగ్ని అనేది తగ్గినప్పుడు ఏమవుతుంది అంటే దేహం చల్లబడుతుంది. అవునా? దేహం చల్లబడినప్పుడు ఏం చెప్తారు? హీట్ ఎంత ఉండాలి మన దేహంలో అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉండాలి హీట్. అది తగ్గినప్పుడు ఇంకెత్తండి అంటారు. అవునా? అది ఎక్కువైతే కూడా ఏమైతుంది, నూరు డిగ్రీలు దాటిపోయింది అనుకో మన దేహంలో హీటు నైంటీ ఎయిట్ పర్సెంట్ కంటే ఇంకా దాటింది అనుకో హైయెస్ట్ జ్వరం అంటారు. దాని నుంచి దేహము కాలుతుంది అంటారు. దీన్ని ఎప్పుడు సమస్థితిలో మనము పెట్టుకోవాలి. నెక్స్ట్ అక్కడి నుంచి వాయుతత్వం. వాయుతత్వం నుంచి ఇప్పుడు గాలిని చూడండి, అన్ని పక్కలా ఉంటుంది. ఇక్కడే ఉంది ఇక్కడే లేదు అని ఏం లేదు, అన్నిటినీ తనలో కలుపుకొని పోతారు. అవునా? మనం కూడా ఈ వాయువుని లోపల తీసుకునేటప్పుడు ప్రతి అణు అణువులోన ప్రతి కణ కణంలోన ఆ వాయువు లోపలికి పోయినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. దాన్ని తగ్గిందనుకోండి నానా విధమైన రోగాలు మనకు వస్తాయి. అంటే దీనికి కర్మ సిద్ధాంతం కూడా ఎంట్రీ అవుతుంది, కానీ ఇంతవరకే చెప్తాను. నెక్స్ట్ అక్కడి నుంచి వాయుతత్వం, సారీ ఆకాశతత్వం. ఆకాశం అంటేనే ఏమి? శూన్యము. అక్కడ ఏముంటుంది? శబ్దం మాత్రమే ఉంటుంది. మనలో కూడా శబ్దం అనేది ఉంది. మీరు ఇంట్రెస్ట్గా కళ్ళు మూసుకొని ఒకసారి మనల్ని మనం గమనించుకున్నప్పుడు మన చెవులు కూడా ఇలా పెట్టుకొని చూడండి, శబ్దం అనేది వస్తుంది. కూడా మన లోపల ఉంది. ఇవన్నిటిని సమానంగా తీసుకునేదే పంచభూతాలు. ఇవన్నీను సహ సహ ఫ్రెండ్షిప్ అన్నిటిని కలుపుకొని పోతాయి. అలా మనము కూడా ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి, మనలో మనము ఉండాలి, అందరితోన కలుపుకొని పోయి ప్రీతి, విశ్వాసము, కరుణ ఈ మూడిటిని మనము ప్రతి ఒక్కరికి పంచాలి. మనలోన ఉండాలి, ప్రతి ఒక్కరికి పంచినప్పుడు మనమే దైవాత్మలుగా ఎదిగిపోతాము. దాన్నే మన గురువులు కానీ మనము ఆరాధించే దైవాలు కానీ మనకి చెప్పింది. దీన్ని తెలుసుకోవాలంటే మార్గము ఏది? పూజ చేస్తూ ఉంటాము, ఎవరో ఒకరు ఆడ వస్తూ ఉంటారు, లేదు ఎవరినో ఒకరిని తిట్టి అక్కడ పూజ దగ్గర కూర్చుంటాం. ప్రతి క్షణం ఎవరు గుర్తొస్తారు మనకి? వాళ్ళే గుర్తొస్తారు. నన్ను ఈ మాట అనింది, అది ఇంకా నాశనమే, అది పోయేది. అవునా? ఈ మాటలతో మనం పూజ చేస్తాం. అది నిజమైన పూజ అనేది మనం ఆలోచించుకుందాం. అలాగే ప్రతి ఒక్క పనిలో కూడా మనలో ఏ భావన ఉండాలి అంటే ద్వేషం ఉండకూడదంట. ద్వేషానికి బదులు ప్రేమతత్వం ఉండేటప్పుడే నువ్వే దైవము అంటారు. ఆ దైవాలను మనం చూసినప్పుడు ఒక కృష్ణుని చూడండి, వాళ్ళకి లేదా బాధలు. కృష్ణుడికి పుట్టినప్పటి నుంచినే బాధలు అంట, కానీ ఆయన ఎలా ఉన్నారు?
అని వాళ్ళను చూసి, వాళ్ళు చేసే పనులను చూసి మనం వాటిలో నేర్చుకొని కనీసము ఒక్క పాయింట్ అన్నా అవి పాటించాలి అని చెప్తారు. మనలో రావాల్సిన గుణాలు ఏవి అంటే ద్వేషము, అసూయ, కోపం పోవాలంట ప్రేమ, కరుణ,
సహనం, జాలి.
జాలి, ఈ మూడు గుణాలు మనలేక రావాలని. ఈ మూడు గుణాలు మనలేక రావాలి అంటే మనం ఏం చేయాలి? పూజలు చేస్తే ఈ గుణాలు రావు నాకు తెలిసిన వరకు. జపాలు చేస్తే రావు, స్తోత్రాలు చదివితే వాటికి అంకితం అయిపోతాం. ఎప్పుడు మనం ధ్యానము చేస్తామో ఈ మూడు గుణాల్ని మనం పెంపొందుకుంటాం. అప్పుడే మనము దైవాత్మలుగా ఎదుగుతాము. ఇది నేను తెలుసుకుంది. అట్లయితే మీలో ప్రేమ వచ్చేసిందా మేడం, కరుణ వచ్చేసిందా మేడం, జాలి వచ్చేసిందా అని అడుగుతారు. నేను కూడా ఆ రూట్లోనే వస్తున్నా. చాలా వరకు నాలో నేను చేంజ్ చేస్తాను చూసుకుంటున్నా. అది మనమందరూ చూసుకోవాలనేదే నా ప్రార్థన. దీనికోసం గంటల గంటలు మీకు టైం దొరికినప్పుడంతా ధ్యానం చేసినప్పుడు ఆటోమేటిక్గా మనలో యా పోవాలో యా రావాలో అవన్నీ మనలో వస్తూ ఉంటాయి.
మౌనం అనేది కూడా ఒక ఆయుధం అంట మేడం.
దీనికి ప్రకృతి ఏం చెప్తుంది? ప్రతి చెట్టు, ప్రతి ప్రాణి అన్నీ మౌనంగానే ఎదుగుతున్నాయంట. అన్నిటిని నాశనం చేస్తూ ఎదుగుతుండేవారు ఎవరు అంటే మనిషి ఒకడేనంట. అందుకని వారానికి ఒక్క రోజన్నా లేదు రోజులో ఒక గంట సేపు అయినా మౌనంగా ఉండాలంట. పాట కూడా ఉంది కదా, మౌనంగానే ఎదగమని మొక్క మీకు చెప్తుంది. అన్నీ వింటున్నాము, అన్నీ చేస్తున్నాం, కానీ ఆ దారిలే మాత్రం నడుస్తూ ఉండలేము. ఆ నడవాలి అనుకుంటే ఇలా సజ్జన సాంగత్యం చేసినప్పుడు ఎంతోమంది జ్ఞానులు ధ్యానులు ఇక్కడ ఉంటారు. వాళ్ళు విషయాలు మనం విన్నప్పుడు, ఓ నేను ఎక్కడుండా, నేను ఎలా బదలా చేంజ్ కావాలి అనేది తెలుసుకున్నప్పుడు ముందుకు ఎదుగుతూ పోతాం. ఫస్ట్ శరీర స్థితిలో ఉంటాము, నెక్స్ట్ మా మన స్థితిలో ఉంటాము, నెక్స్ట్ బుద్ధి స్థితికి వస్తామంట. ఈ బుద్ధి స్థితికి వచ్చినప్పుడే మనం ఎవరు అని తెలుసుకుంటాం. మనం ఎవరు అని తెలుసుకున్నప్పుడు మనం ఏం పనులు చేయాలి అనేది తెలుసుకుంటాం. ఎప్పుడు ఏ పనులు చేయాలి అని తెలుసుకున్నప్పుడే ఆ పనులు చేస్తూ చేస్తూ లాస్ట్కి ఎక్కడికి పోతాము? దైవాత్మలుగా ఎదిగి మనమే దేవుళ్ళుగా ఎదిగి పోతామంట. దీన్నే పత్రిసారు చేస్తారు, దేవుడు దేవుడు దేవులాడేవాడే దేవుడు రా అనేసి. అది మనకు తెలియక మనం ఎక్కడో దేవుడు ఉన్నాడు అని ఎతుకులాడుకుంటూ ఉన్నాం. అదే చివటమ్మమ్మ చెప్పింది, కూర్చుంటే కుప్పలు, తిరిగితే తిప్పలు. ఆమె అంటే చదువు లేదమ్మా ఆమె మేడంకి. పెళ్ళి ఆ కాలం చిన్న పిల్లలకే పెళ్లి చేసేసేది, అంత నానా హింసలు పడిందంట. కానీ ఆమె నోట్ల నుంచి ఎప్పుడు ఎంత హింస ఎవరు పెడుతున్నా కూడా తిరిగి చెప్పదంట, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు. ఎప్పుడు రామనామమే జపంలో ఉండిందంట ఆమె. లాస్ట్కి ఆమెకి మోక్షం అనేది దొరికిందంట. ఇలా మన అట్లా వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వీళ్ళు పోయారంట. ఏమంటే మా వెనకల టూర్ ఫిక్స్ చేసుకుంటారు గుళ్ళకు పోదామనేసి. ఒకసారి మేడంకి చెప్పేసి ఆశీర్వాదం తీసుకొని పోదామనేసి అందరూ అక్కడికి పోయారంట.
ఆమెకు చెప్పారంట, ఇలా మేము టూర్ పోతున్నామమ్మా కాశీ రామేశ్వరం అంతా తిరుక్కొని వచ్చేదానికి. అప్పుడు ఆమె చెప్పిందంటే, అక్కడ పోయినా కూడా మీకు ఏమీ లేదు, తిప్పలు తప్పితే అంతే కదా, ఒళ్ళు ఓనమవుతుంది, నిద్ర లేదు, కాళ్ళు లేదు. పాపం మేడం పోయేసి వారం రోజులు పడింది కాళ్ళు ఊగిపోయి నడవలేక. కానీ మనం వదులుతున్నామా? పోవాలి, చూడాలి, కళ్ళు నిండుగా నింపుకోవాలి. అక్కడ పోయి మనం ఏం చేయాలి? మనకి ఇప్పుడు దారి తెలిసింది, ఏం చేయాలి? అక్కడికి పోయి ధ్యానము చేయాలి. అంతేగాని ఆ విగ్రహానికి పోయి దేవుడా నాకు మొక్కేసిందా, నా రోగాలంతా మేలైపోయినా, నా కష్టాలంతా వెళ్ళిపోయినా మొక్కేసి వస్తే మనకి ఏమీ దొరకదు. ఇది ఆమె చెప్పిందంటే, నువ్వు ఒక దగ్గర కూర్చొని ఎప్పుడు ధ్యానం చేస్తావో నీకు కావలసినవన్నీ నీ దగ్గరకే వస్తాయి. అంటే మేడం నేను ఇప్పుడు ఇక్కడ కూర్చునేసిందా, నేను వంటగింట ఏమి చేయను, కళ్ళు మూసుకొని కూర్చుంటే నా దగ్గరికి వస్తాయా? వస్తాయి. ఎలా? నువ్వు దానికి తగ్గ ఫలం పని ఏమి చేస్తుంటే దానికి ప్రతిఫలంగా ఆ ప్రకృతి మనకి ఇస్తుందంట. అది లేకుండా మన దగ్గరే ఏమీ మనం చేయకుండా, ఏ సేవ అనేది చేయకుండా మనం కూర్చొని నేను ధ్యానం చేస్తే నాకు అన్నీ వస్తాయంటే ఏమీ రావు. దానికి తగ్గ పని మనం ఎప్పుడు చేస్తామో అప్పుడు మనం అనుకున్నవన్నీ మన దగ్గరకు వస్తాయని మేడం చెప్పిందంట. కూర్చుంటే కుప్పలు, తిరిగితే తిప్పలు. ఈ మాటని మనం అందరూ పాటిద్దాము. తిరగండి, వద్దని చెప్పలే. అక్కడ కూడా మీరేం చేయాలి?
ఆ.
ధ్యానమే చెయ్యాలి.
నేను వెంకటగిరి వచ్చున్నాను నాయన ఇప్పుడు.
అది ఎప్పుడు చేస్తారు అప్పుడు మనం అనుకున్నవన్నీ మన దగ్గరికి వస్తాయంట. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఆ, ఉంటా ఉంటా.
ప్లస్ ఇంకో చిన్న విషయం చెప్తాను.